ఈ రాష్ట్ర స్థాయి పిలుపు మేరకు పారిశుద్ధ్య కార్మికులు కూడా వాళ్ళు స్ట్రైక్లో పోతున్నారు. వాళ్ళతో పాటు ఈ కరోనా వర్కర్స్ కూడా మన దగ్గర పనిచేసే వాళ్ళు కూడా పోతున్నారు. అయితే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చిన్న చిన్న కోరికలు ఉన్నాయి. మాకు ఏది క్యాజువల్ లీవ్ కూడా లేదు సార్, ఒకరోజు నెలలో ఏదైనా ఆరోగ్యం బాగాలేక లీవ్ పెట్టుకుందామన్నా లేదంటే సరే పర్మిట్ చేస్తామని చెప్పాము, ఇబ్బంది లేకుండా. తర్వాత వాళ్ళకి కావాల్సిన పనిముట్లు ఇట్లాంటివి కొన్ని సప్లై చేయలేదు సార్ గతంలో అంటే చేస్తామని చెప్పాము. తర్వాత ఇంతకుముందు కొంతకాలం పాటు వీళ్ళకు సరైన వాళ్ళ శాలరీ బిల్స్ ఇన్ టైంలో వెళ్ళలేదు అనేది ఒక బాధ ఉంది వాళ్ళకి. సో అది డెఫినెట్గా ఖచ్చితంగా ఇన్ టైంలో అయ్యేదాకా చర్యలు తీసుకుంటామని చెప్పారు. సరే సార్, మేము రేపటి నుంచినే మేము సమ్మెలో లేము, మేము వర్క్లో వెళ్తామని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది.
మిగతా కార్మికుల పరిస్థితి సార్?
మిగతా కార్మికులు అది స్టేట్ లెవెల్ వాళ్ళు, అది ఇది ఆప్కాస్కి సంబంధించిన వాళ్ళు, అది గవర్నమెంట్ కూడా వాళ్ళతో చర్చలు జరుపుతుంది. బహుశా అది కూడా 1 or 2 డేస్లోనే క్లారిటీ అవుతుందని మాకు.
ఇంజనీరింగ్ కార్మికులు సార్?
ఇంజనీరింగ్ కార్మికులది కూడా సేమ్ స్టేట్ లెవెల్ ఇష్యూస్. అది
ఇప్పుడు వీళ్ళు ఎంతమంది ఉన్నారు సార్ వీళ్ళు కోవిడ్ వాళ్ళు?
ఈ కోవిడ్ వాళ్ళు ఒక 95 మంది ఉంటారు.
ఎప్పటి నుంచి వస్తారు సార్ వీళ్ళు విధులకు?
ఈ మార్నింగ్ నుంచి నేను వచ్చేస్తాను.
వాళ్ళు ఏం అడిగారు సార్?
వాళ్ళకి అదే అంటే క్యాజువల్ లీవ్ లేదు మాకు, ఒక 15 డే మాకు మిగతా వాళ్ళకి చాలా రోజుల నుంచి పని చేస్తున్నాం సార్, గత 4-5 ఏళ్ళుగా పని చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి మాకు కూడా ఏదైనా జబ్బు వచ్చినా ఏదైనా ఇంటికి వెళ్ళి ఏదైనా చూపించుకోవాలనుకున్నా ఒక్కరోజు కూడా సెలవు లేకపోతే ఇబ్బంది పడుతున్నాం, ఏదైనా అవసరం మేరకు సెలవు పెట్టుకోవాలంటే ఓకే పర్మిట్ చేస్తామని చెప్పి.
ఎంతమంది ఉంటారు సార్ వీళ్ళు?
95 మంది ఉంటారు. అంతా ఏం లేదండి, అది అదంతా ఏం లేదు, నాకెందుకు రాదు, ఏం చెప్తున్నారు? నేను కేవలము నా పిల్లలంతా వచ్చి పని చేసిపోతారు, 5 5 వచ్చి మా దగ్గర కూర్చొని పని చేస్తున్నారు, వాళ్ళకి చెప్తాను, అక్కడ స్టేట్లో ఉన్న ఫోన్ చేసి చెప్తున్నాను, పలానా పని చూడండి అంటున్నారు, చేస్తున్నారు, అంతా మీ పని మీరు చేసుకోండి అంటున్నాను. నేను సంఘీభావంగానే చేసుకోండి అన్నా. నేను డ్రైవర్ని కూడా వేరే డ్రైవర్ని రమ్మన్నా తెలుసా, అబ్బాయి పని చేసుకుంటానంటే చేసుకొని వాళ్ళు స్ట్రైక్ ఇంకో డ్రైవర్ రమ్మని.
మీరు వచ్చిన నుంచి కూడా పక్కన పక్క సంఘంగా మాతో చెప్తుంటావు.
ఏమో
నేను రావడం లే, ఎప్పుడు నీకు ఇక్కడ ఉన్నప్పుడే వచ్చేది నేను.
ఏముందండి వర్కర్స్తో ఏమంటే వర్కర్స్ వేరు,
ఈయనే. సార్ పొద్దున మీరు డ్యూటీలో పోవాలా?
సార్ ఇంకోటి సార్, ఓ సార్,
ఈడ అధ్యక్షుడు సార్
వీళ్ళంతా
సార్
కోవిడ్ అధ్యక్షుడు.
సార్ ఇంకోటి,
మీకు అదే హాల్ ఇది ఇస్తాము, 15 డేస్ ఇస్తాము.
ఓ సార్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ 2 రోజులు సమ్మెలో ఉన్నారు సార్. రిక్వెస్ట్ ఏంటంటే ఆబ్సెంట్ లేకుండా కొద్దిగా అర్జెంట్
చేద్దాంలేండి, చేద్దాం,
ఎప్పుడైనా జరుగుతా కూడా
మళ్ళా ఆ పని మేము చేస్తాం.
ఓకే
ఎప్పుడైనా అర్జెంట్ అంటే మంత్రులు మింత్రులు వచ్చినప్పుడు ఆ పని చేస్తాం.
చేద్దాంలేండి.
సార్ ఒకటి సార్, ఇంకొకటి 5వ తేదీ నెల జీతాలు పడి
5వ తేదీ లోపల నెల నెల పడితే జీతాలు.
ఏమండి,
జీతాలు 2 నెలలు నెల
మేము ఆడికాడికే ఉన్నాం సార్.
మీకు ఇంకోటి నిన్న కూడా చెప్పాను కదా, నిన్న సారు వచ్చినప్పుడు కూడా మీరు అడిగినట్టున్నారు, వాళ్ళకి చెప్పమని, వాళ్ళని పిలిపించుకుని నేను మాట్లాడతాను.
అవును సార్.
ఎవరిని టిఎల్ఎఫ్ వాళ్ళు ఉన్నారు కదా,
పెప్మా వాళ్ళు, వాళ్ళే
పెమ్మ వాళ్ళే సార్.
టిఎల్ఎఫ్ నేను పిలిపించేసి మీకు ఎందుకు అకౌంట్ పడలేదు కూడా నేను చెప్తాను.
పెప్మా వాళ్ళు.
Okay sir.
1200 రూపాయలు కట్టేది సార్, అది 3 నెలలు.
3 నెలలకు ఒకటి రెన్యువల్
కానీ చేయించుకోండి.
4 రోజులు ఆబ్సెంట్ పెట్టారు సార్.
చేయించుకోవడానికి.
3 నెలలకు 4 రోజులు
మీరు ఏం చేయాలంటే, మీరు ఏం చేస్తారంటే
సార్.
సార్.
వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకొని రండి మధ్యాహ్నం పూట. నేను ఏదైనా గ్యాప్ ఉంటే నేను సెర్చ్ చేసి చెప్తా వాళ్ళకి.
Okay sir.
ఆ?
సార్,
ఇబ్బంది లేకోకుండా.
అంటే వాళ్ళు ఎప్పుడు వచ్చేది తెలియదు సార్ మాకు.
ఒక విషయం ఏంటంటే, ఒక విజయకుమార్, ఒక నిమిషం. ఇప్పుడు గత కమిషనర్ కూడా ఏం చేసినారంటే, వీళ్ళకి ఒక డేట్ ఇచ్చినారు. 10వ తేదీ లోపల పడేటట్టుగా మేము చేస్తామని చెప్పినారు. అంటే కొంత ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మిగతా అవకాశం మాది కాదు కాబట్టి మీరు సపరేట్గా బిల్లు పెట్టాలా చేయాలా కాబట్టి ఒక 10వ తేదీ లోపల పడుతుంది అని చెప్పినారు.
ఆ, కాదు. ఆ.
కానీ ఆ విధంగా మీరు
ఏమంటే మీకు 5 కానీ 10 కానీ అనేది కాదు, మనం మీకు ఇబ్బంది లేకోకుండా మేము ఆ నెల వచ్చిన తర్వాత చేస్తాం. దాన్ని ఇదంతా మన చేతుల్లో ఉండదు.
నెల నెల వచ్చే మేలు సార్.
అక్కడ మన బిల్లు పట్టడం వరకే మన చేతుల్లో ఉంటుంది.
అవునులే సార్, అదేలే ఆల్రెడీగా 2 నెలలని అనుకున్నాం సార్, అంతేంలే.
మీకు బిల్లు అయితే పంపించేస్తాం.